నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలు ఎక్కడ నిర్మించినా పార్టీలతో సంబంధం లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అధికారులను ఆదేశించారు. ఇందులో భాగంగా టీచర్స్ కాలనీ 9వ వార్డు చెవిరెడ్డిపల్లి చెరువు పోరంబోకు స్థలాలను పరిశీలించిన అధికారులు. వైసీపీ నేత కందాటి రాజారెడ్డి ప్రభుత్వ భూములలో అక్రమ కట్టడాలు నిర్మించారని ఎమ్మెల్యే రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. స్వయంగా వెళ్లి పరిశీలించిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అక్రమ కట్టడాలను వెంటనే తొలగించాలని అధికారులు ఆదేశించారు. చెరువులను సైతం ఆక్రమించడం ఏమిటని అధికారులను ప్రశ్నించారు. కంచె చేను మేసినట్లు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నాయకులే స్థలాలను, చెరువులను సైతం ఆక్రమించి కట్టడాలు నిర్మించడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓతో పాటు అన్ని శాఖల అధికారులు, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
అదొకటే సార్.
చూడండి ఒకసారి. పబ్లిక్ ఇదంతా కూడా ఆక్రమించుకొని మంచి పార్క్ వస్తుంది ఇక్కడ. మీరు క్లియర్ చేయండి, కొట్టించే ఏర్పాటు నేను చేస్తాను. చేయను పెట్టించేసి ఇక్కడ ఎవరు వచ్చేది ఉండదు.
ఇది వేకంట్ కాదు, చెట్లు లాగా
ఇవన్నీ
కానీ సార్ సార్ తీసేసి రికార్డెడ్గా కొద్దిగా
చేసుకోండి అంటే ఇచ్చినారు బోగస్ పట్టాలు ఇవన్నీ.
ఫిజికల్గా రాళ్ళు ఫెన్సింగ్ వేసి
అది కాదు సార్, ఇప్పుడు మనకి పార్క్ వచ్చింది సార్. ఇప్పుడు ఏంటంటే ఇది పబ్లిక్ పర్పస్ స్కూల్ కదా, ఈ ల్యాండ్ మేడం అంతా కూడా పబ్లిక్ పర్పస్, ఇది గవర్నమెంట్ ల్యాండ్. మనకేంటంటే జీపీఆర్ చేయాలి అంటే మనం బౌండరీ పబ్లిక్ పర్పస్.